బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలన్న ప్రేమ దేశాన్ని పాలిస్తున్న బీజేపీకి లేదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు అన్నారు. సోమవారం సాయంత్రం ఆయన ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాబోతుంది, రాగానే కులగణన చేపడతామని మా నాయకుడు రాహుల్ గాంధీ ప్రకటించారు. ఇచ్చిన హామీ మేరకు దేశంలో ఎక్కడ లేని విధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు సర్వే నిర్వహించాం. అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా ఆమోదించి గవర్నర్కు పంపాం. బిల్లు అక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళింది. ఇబ్బందులతో రాష్ట్రపతి దగ్గర ఆ బిల్లు ఆగిపోయింది అని తెలిపారు. బిల్లును ఆమోదింపచేయాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఢిల్లీకి వెళ్లాం, ధర్నా చేశాం, ప్రధానమంత్రిని కలిసి విజ్ఞప్తి చేసి ప్రయత్నం చేశామని డిప్యూటీ సీఎం వివరించారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పి సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తామనంటే ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తే అందరూ నవ్వారు. ఇది సాధ్యమా అన్నారు. సాధ్యాన్ని అసాధ్యం అనుకున్న దాన్ని సాధ్యం చేసి కేవలం ఇరవై వేల కోట్లు కాదు, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల వరకు ఇప్పటికీ వడ్డీ లేని రుణాల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. వచ్చిన దగ్గర నుంచి మనం మీ అందరి సమక్షంలో, ప్రతి శాసనసభ నియోజకవర్గ సమక్షంలో ఆయా శాసనసభ్యుల చేత మహిళలకి వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఆ వడ్డీ లేని రుణాలతో పాటు వాళ్ళ వ్యాపారాలకు కావాల్సిన అన్ని అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. నిన్నటికి నిన్న మీరు చూశారు, ఆ రోజుల్లో బతుకమ్మ చీరలన్నీ నాణ్యత లేని చీరలు ఇస్తే ఆత్మగౌరవంతో బతకాల్సిన మహాలక్ష్ములాగా చూసుకోవాల్సిన మహిళలకి మనం ఇటువంటి చీరలు కాదు కావాల్సింది, ఆర్థిక భారం ఎక్కువైనప్పటికి కూడా మంచి చీరలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ అందరూ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నాణ్యమైన చీరల్ని ఈరోజు రాష్ట్రంలో కోటి మంది మహిళలకి కోటి చీరలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఇంటింటికి వెళ్ళి లైన్లో నిలబడి ఎక్కడో తెచ్చుకునే కాదు, ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి సారె పెట్టినట్టుగా చీరలు ఇంటింటికి పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఈరోజు ఆత్మగౌరవంతో మహిళలు నిలబడే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడతాం. మహిళలందరూ ఉచితంగా ఈరోజు రాష్ట్రంలో బస్సులో ప్రయాణం చేయటం కోసం కావాల్సిన ఏర్పాట్లు చేశాం. ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళకి రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు దాదాపు యాభై ఒక్క లక్షల కుటుంబాలు ఈరోజు రాష్ట్రంలో రెండు వందల యూనిట్లు ఫ్రీ ఉచిత కరెంటు పొందుతా ఉన్నారు ఈరోజు రాష్ట్రం.
అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పరిస్థితులను అధ్యయనం చేసిన తర్వాత రైతులను ప్రోత్సహించడానికి రైతాంగ సోదరుల కోసం రైతు భరోసా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల లెక్కగట్టి సీజన్కి తొమ్మిది వేల లెక్క ప్రతి సంవత్సరం టంచన్గా రైతులకు రైతు భరోసా కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వాళ్ళ అకౌంట్లో వేసినటువంటి చరిత్ర కేవలం కాంగ్రెస్ పార్టీ. రెండు లక్షల రుణమాఫీ ఇరవై ఒక్క వేల కోట్లు చేశాం. రైతాంగ సోదరులు పండించినటువంటి ధాన్యాన్ని క్వింటాల్కి ఐదు వందల రూపాయల లెక్క లెక్క కట్టి మనం ప్రతిసారి మద్దతు ధరతో పాటు అదనంగా ఇంకొక ఐదు వందల రూపాయలు క్వింటాల్ కట్టి బోనస్గా ఇస్తూ ఉన్నాం. రైతు పంటకి ఇన్సూరెన్స్ చేస్తూ ఉన్నాం, రైతులకు ఇన్సూరెన్స్ చేస్తూ ఉన్నాం. పంట నష్టపరిహారం జరిగితే పది సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి చూసాం. మనం మాత్రం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం ఎప్పుడు పంట నష్టం జరిగినా అంచనాలు వేసి ఎకరానికి పంటకి పదివేల రూపాయల లెక్క లెక్కగట్టి మరీ టెన్షన్గా రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఇది రైతుల కోసం మనం చేసేటువంటి కార్యక్రమం. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో కేవలం మనం వచ్చినటువంటి ఈ రెండు సంవత్సరాల్లోనే సంక్షేమ కార్యక్రమాల కోసం ఒక లక్ష పదివేల కోట్ల రూపాయలు ఒక లక్ష పదివేల కోట్ల రూపాయలు కేవలం సంక్షేమం కోసం మనం ఖర్చు పెట్టామన్న సంగతి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తాను. ఇటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూనే రైతుల కోసం ఈ రాష్ట్రంలో ఉచితంగా కరెంటు పంప్ సెట్లకి బిల్లు లేకుండా దాదాపు ఇరవై తొమ్మిది లక్షల పంప్ సెట్లు, ఇరవై తొమ్మిది లక్షల పంప్ సెట్లు ఉంటే వాళ్ళందరికీ టెన్షన్గా రైతుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వం కరెంటు శాఖకి ప్రతి నెల పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు అంటే సంవత్సరానికి పన్నెండు వేల కోట్ల రూపాయలు రైతుల పక్షాన కరెంటు శాఖ కడతా ఉన్నారు.